నమస్కారం, నమో నారసింహ. భద్రాచలంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో జనవరి పద్దెనిమిది చొల్లంగి అమావాస్య ఎంతో విశేషంగా జరుగుతుందండి. చాలా మంది అమావాస్య రోజున మేము ఆశ్రమం దగ్గరికి వెళ్తామండి, అక్కడ స్వామివారి దగ్గర జరిగేటువంటి హోమాలు అలాగే దిష్టి తీసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అందులో మేము పాల్గొంటామని చెప్పారు. అయితే ఇంకొంతమంది మాకు వివరాలు తెలియజేస్తారా, మళ్ళీ ఎప్పుడు అవకాశం ఉంటుందని అడిగారండి. అత్యద్భుతమైన అవకాశం ఈ జనవరి పద్దెనిమిది అమావాస్య ఆదివారంతో కూడుకుని వచ్చింది. ఎంతో విశేషమని చెబుతారు కదా మన పెద్దలు. ఇక ఆలస్యం చేయకుండా ఆ రోజు అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు ఏంటి, ఎవరెవరు పాల్గొనవచ్చు, ఎలా పాల్గొనాలి, ఈ వివరాలను తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ఆశ్రమ నిర్వాహకులు, ప్రముఖ నృసింహ ఉపాసకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు. వారితో మాట్లాడారు. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మా.
నమో నారసింహ.
నమో నారసింహ.
చాన్నాళ్ళైంది.
అవునమ్మా.
గురుగారు, చొల్లంగి అమావాస్య ఆదివారం ఎంతో విశేషం కదండి. మరి ప్రతి అమావాస్య చాలా వైభవంగా జరుగుతుంది ఆశ్రమంలో, మరి ఈసారి ఏమిటి విశేషాలు?
సాధారణమైనటువంటి అమావాస్యలు ఎంత విశేషము, మనకు అమావాస్య అనగానే పర్వదినము అని చెప్తాము. అంటే అది ఒక పండుగ. అంటే ఆనాడు చేసేటువంటి ఏ ఆరాధన అయినా కూడా చాలా విశేషంగా మన కుటుంబంలో ఉండేటువంటి గ్రహ ప్రభావాలను మారుస్తుంది అని చెప్తారు. అమావాస్య లక్ష్మీ ఆరాధన చేస్తే దారిద్ర్య బాధలు అనేటువంటి తొలగిపోతాయి అని చెప్తారు. అది ఎప్పుడైనా అమావాస్య ఆదివారంతో కలిస్తే మంత్రశాస్త్రము, తంత్రము, జ్యోతిషశాస్త్ర ప్రకారాలుగా ఆదివారం కూడుకున్నటువంటి అమావాస్య నాడు చేసేటువంటి ఏ దేవతారాధన అయినా కూడా అత్యద్భుతమైనటువంటిది. అది నృసింహ ఆరాధన అయితే అసలు పరమ ప్రామాణికంగా చాలా అత్యద్భుతమైనటువంటి గ్రహదోషాలని, ప్రయోగాది బాధలు అనేవైతే ఉన్నాయో వాటిని కూడా పటాపంచలు చేసేటువంటిది అమావాస్య. ఇక్కడ ఆదివారం అమావాస్య, అది కూడా చొల్లంగి అమావాస్య. సాధారణంగా చొల్లంగి అమావాస్య అనగానే మనందరం కూడా దాన్ని తయ్య అమావాస్య అని, మౌని అమావాస్య అని, అంటే ఆనాడు చేసేటువంటి చిన్న ఆరాధన కూడా మన జీవితంలో చాలా విశేషమైనటువంటి మార్పునిస్తుంది అని చెప్పి మన పెద్దల నుంచి కూడా వచ్చింది.
మౌని
అయితే ఈ అమావాస్య మన సన్నిధిలో ఏం చేస్తాం? సాధారణంగా అక్కడ దర్శనం చేసుకోవడం ద్వారా ఏం జరుగుతుంది అంటే, మామూలు రోజుల్లోనే స్వామిని అనుగ్రహాన్ని కాంక్షించేటువంటి వారు అక్కడికి వచ్చి ముడుపు కట్టి స్వామికి చేసేటువంటి ప్రదక్షిణ చేస్తేనే వాళ్ళ జీవితాలు చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. అద్భుతాలు అంటే సంతానం లేనటువంటి వాళ్ళ సంతానం, ఆర్థిక స్థిరత్వం ఉండే లేకోకుండా ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి ఆర్థిక స్థిరత్వం, విద్య, ఉద్యోగం, విదేశాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఇలా ఎన్నో రకాలైనటువంటి మార్పుల్ని అక్కడ చాలా భగవంతుడు విశేషంగా అనుగ్రహిస్తాడు. అమావాస్య నాడు ప్రాతకాలంలోనే విశేషమైనటువంటి గోపూజతోటి ప్రారంభమవుతుంది. సుప్రభాత సేవ అయిన తర్వాత గోపూజ, గోపూజ అనంతరం స్వామివారికి కల్పవృక్ష నరసింహ శాలగ్రామ శాలగ్రామానికి, అదేవిధంగా మన దగ్గర ఉండేటువంటి విశేష శాలగ్రామాలు, ఇంకా చాలా విశేషమైనటువంటి శాలగ్రామాలన్నీ మన దగ్గర ఉన్నాయి.
మళ్ళీ
చతుశ్చక్ర జనార్దనం కావచ్చు, వాసుదేవం, వరాహం, మత్స్యం, కూర్మం, అదే నూట ఎనిమిది విశేషమైనటువంటి శాలగ్రామాలకి అక్కడ స్వామివారి సన్నిధిలో అభిషేకం జరుగుతాం, నవకలశ అభిషేకం.
చాలా శాలిగ్రామం.
ఆ తీర్థాన్ని వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మనందరం ఇవ్వడం. అదేవిధంగా ఆనాడు పెట్టేటువంటి దీపం మన దగ్గర వీరరాఘవ దీపము అని చెప్పి ఈ చొల్లంగి అమావాస్య రోజు పెడతారు.
ఏ భక్తుడైనా సరే ఆనాడు స్వామి సన్నిధిలో వచ్చి వీరరాఘవ దీపం పెడితే నీ ఇంట్లో ఉండేటువంటి అనారోగ్యం ఖచ్చితంగా తగ్గుతుంది. ఎందుకంటే ఇది చాలా విశేషం, స్వామి చెప్పినటువంటి మాట, మేమెవరో చెప్పింది కాదు. తమిళనాడులో వీరరాఘవ స్వామి క్షేత్రం ఉంటుంది తిరువల్లూరు, అక్కడ స్వామి చెప్పారు ఈ దీపారాధన చేస్తే మంచిది. అంత విశేషమైనటువంటి ఆరాధన మన దగ్గర చేస్తాం. వీరరాఘవ దీపం భక్తులు పెట్టుకోవడానికి ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఆశ్రమం నుంచి కూడా మనం కూడా స్వామి సన్నిధిలో ప్రత్యేకమైనటువంటి వీరరాఘవ దీపాన్ని పెడతాం. ఆ దీపారాధన దర్శనం చేసుకోవడం మంచిది. రెండవది, తొమ్మిది గంటల నుంచి కూడా చాలా విశేషమైనటువంటి హోమాలలో అష్టముఖ గండభేరుండ జ్వాలా నారసింహ హోమం చేస్తాం. ఈ అష్టముఖ గండభేరుండ జ్వాలా నారసింహ హోమం అనేటువంటిది మనకు ఉండేటువంటి గ్రహ బాధలను తొలగించడానికి, ప్రయోగాది బాధలు అంటే చేతబడి కావచ్చు, దాటడం కావచ్చు, లేదా దృష్టి దోష, నరపీడ, రోగపీడ ఇలా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి అత్యద్భుతమైనటువంటి సాధనం ఈ అష్టముఖ గండభేరుండ హోమం. ఆ హోమం అనేటువంటిది మధ్యాహ్నం పూర్తవుతుంది. దానికి సంబంధించినటువంటి తీర్థము, ప్రసాదం. ఆనాడు స్వామి సన్నిధిలో ఇచ్చేటువంటి తీర్థం చాలా విశేషమైనటువంటిది. అయితే ఈ హోమం అనంతరం అక్కడ ఇచ్చేటువంటి బొట్టు, ఆ హోమం రక్ష అనేటువంటిది చాలా విశేషం. ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో ఉదయం ఏడు గంటల నుంచి కూడా దృష్టి దోషం, భారతదేశంలో మనం చేసేటువంటి ఈ యొక్క దృష్టి దోష నివారణ పూజని చాలామంది చూసి ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఏర్పాటు చేసుకుంటున్నారు.
చేస్తున్నారు.
కానీ మన దగ్గర సుదర్శన మంత్రాత్మకంగా మన్యు సూక్తము, సున్నాల పన్నము ఇలా విశేషమైనటువంటి మంత్రాలతోటి అభిమంత్రించబడినటువంటి ఆ దృష్టి కొబ్బరికాయ, ఆ కుండతోటి ప్రత్యేకమైనటువంటి పూజ చేసినటువంటి దాన్ని దృష్టి తీస్తారమ్మ. మేము ఆ ఎప్పుడైతే తీయడం ప్రారంభం చేసినప్పుడు నుంచి చాలా సార్లు చూసామమ్మ. అంటే ఆ ఎక్కడెక్కడో ప్రాంతాల నుంచి చాలా ఆరో ఆరోగ్యంలో విపరీతమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళని బ్రహ్మాండంగా చూసాం. మా దగ్గర లక్ష్మీపురం అని మా భద్రాచలానికి పక్కనే ఒక ఊరు ఉంటుంది. అక్కడ ఒక అబ్బాయి తాటి చెట్టు నుంచి కింద పడ్డాడు. తాటి తాటి చెట్టు పై నుంచి కింద పడితే అసలు బతకడమే అసాధ్యం. ఆ అబ్బాయికి సుమారు ఇప్పటికి ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మంచం మీద ఉన్నాడు. అసలు ఆ అబ్బాయికి చలనమే తక్కువ, అసలు మనిషి చలనం లేదు, మనిషి చూస్తున్నాడు. అలాంటి పిల్లవాడు ఈ అమావాస్య అనేటువంటిది వాళ్ళ అమ్మగారు ఇప్పటికీ లాస్ట్ చొల్లంగి అమావాస్య నుంచి ఆమె వచ్చి ప్రతి అమావాస్యకు వచ్చి దర్శనం చేసుకోవడం, తీర్థం తీసుకెళ్లడం, ఆ అబ్బాయికి దిష్టి తీయడం ఇవన్నీ కూడా చేస్తుంది. ఆ అబ్బాయిలో చాలా విశేషమైనటువంటి మార్పు వచ్చింది.
అదే.
అది అంటే ఏదైనా కూడా మనం ఖచ్చితంగా మార్పు కావాలి అనేటువంటి తాపత్రయం మన దగ్గర ఉంటే స్వామిని దర్శించే ఖచ్చితమైనటువంటి మార్పుని మనం చూడొచ్చు. ఇదంతా కూడా ఉదయం ఏడు గంటల నుంచి కూడా రాత్రి ఏడు గంటల దాకా కొనసాగుతూనే ఉంటుందమ్మా. ఈ హోమం పూర్ణావతి అయిన తర్వాత అన్నప్రసాదం అనేది. అన్నిటికంటే ఇంకొక విశేషం ఏంటంటే అక్కడ వైనతేయ హోమం, గరుడ ప్రసాదం. మనం చివరి అక్షయ తృతీయ, అంతకుముందు అక్షయ తృతీయ నుంచి జరుగుతున్నటువంటి ప్రక్రియ గరుడ హోమం అనేటువంటిది నిర్వహించి ప్రత్యేకంగా గరుడ మూలమంత్రంతో హోమం చేసిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటల తర్వాత గరుడ హోమం చేసి ఎవరైతే సంతానంలో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా గరుడ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది.
వస్తూ ఉన్నాయి. అవును.
ఇది సా ఎవరైనా ఏమైనా అనుకుంటారు నార్మల్గా ఎప్పుడైనా బ్రహ్మోత్సవం, పవిత్రోత్సవం ఇలాంటి ఉత్సవాల్లో కదా గరుడ ప్రసాదం ఇచ్చేది అని.
అలాంటివి అప్పుడే.
మేము ప్రత్యేకంగా ప్రతి హిందూ కుటుంబంలో ఖచ్చితంగా సంతానం ఉండాలి, ఆ స ఆ యొక్క కుటుంబాలు సుఖ సంతోషాలతో వెల్లివిరియాలంటే వాళ్ళ ఇంట్లో సంతానం ఉండాలి. దానికి కంకణం కట్టుకొని ప్రతి కుటుంబం ఆనందంగా ఉండాలి అనేటువంటి సంకల్పంతో ప్రత్యేకంగా ఈ హోమం చేస్తున్నాం. ఆ హోమం అయిన తర్వాత గరుడ ప్రసాదం ఇస్తున్నాం. భగవంతుడి దయ వల్ల ఇప్పటికి కొన్ని వందల వేలాది మంది ఇళ్లలో సంతానవతులైనటువంటి వాళ్ళు చాలా మంది. స్వామి సన్నిధికి వచ్చి స్వామి సన్నిధిలో పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళు నామకరణం, అక్షరాభ్యాసం, అన్నప్రాసన చేసుకునేటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతూనే ఉన్నాం. ఇప్పటికి మేము చూస్తూనే ఉన్నాం. ఎందరో ఇబ్బంది ఉన్నారు, తప్పకుండా రండి. మేము అక్కడ ఎలాంటి ఖర్చు లేదు కదా. హోమం, ఆ ముడుపు, ప్రసాదం, గరుడ ప్రసాదం ఎవరికైనా ఉచితంగా ఇస్తారు.
వీటికి
తీసుకొని వెళ్తే భగవ మనం ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా అన్ని రకాలైనటువంటి పరీక్షలు పూర్తయిన తర్వాత వాడు చెప్పేటువంటి మాట దేవుడు దయ, భగవంతుడి దయ ఉంటే అవుతుందండి.
అంతే అండి.
మేము ఆ దయ అనేటువంటిది అక్కడ ఫ్రీగా ఇస్తున్నాం. స్వామి అనుగ్రహంతో దయ అనేటువంటి ఫ్రీగా వస్తుంది ఆ ప్రసాదం రూపంలో. తప్పకుండా వచ్చి తీసుకోండి. మార్పు వస్తే మన ఇంట్లో అంతకు మించినటువంటి ఆనందం ఇంకొకటి ఉండదు కదా.
ఇంకా అంతకన్నా ఏముండదు.
కాబట్టి ఈ ఇవన్నీ కూడా మన అమావాస్య నాడు చూసుకోవచ్చాము. మనకు మంత్రశాస్త్రం చెప్పేటువంటి అత్యద్భుతమైనటువంటి అమావాస్యలలో చొల్లంగి అమావాస్య ఒకటి. అది ఆదివారంతో కూడుకొని ఉండడం వలన అత్యంత విశేషం. ఎందుకంటే అమావాస్య నాడు నదీ స్నానం చేస్తే మంచిది అని చెప్తారు. మనకు భద్రాచల దివ్యక్షేత్రంలో నదీ స్నానం చేయడానికి అవకాశం ఉంది. అత్యద్భుతమైనటువంటి క్షేత్రం. అదేవిధంగా మనం చేసేటువంటి హోమం కూడా గోశాల. గోశాలలో చేసేటువంటి చిన్న జపమే మనకు అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది అని చెప్తారు.
అక్కడికి
అదేవిధంగా క్షేత్రం అది ఒక అద్భుతమైనటువంటి క్షేత్రంలో గోశాలలో నదీ తీరంలో చేసేటువంటి మన హోమం ఆనాడు స్వామిని దర్శించుకోవడం అనేటువంటిది నిజంగా మన పూర్వజన్మ సుకృతం అనేటువంటిది ఉంటే ఆ ప్రాంగణంలో మనం అడుగుపెట్టి స్వామిని దర్శించి ఆ వీరరాఘవ హోమంలోను అదేవిధంగా అష్టముఖ గండభేరుండ జ్వాలానరసింహ హోమంలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇది ఆనాడు జరిగేటువంటి ప్రక్రియ.
మరి ఎలా పాల్గొనాలండి? ఎవరెవరు పాల్గొనొచ్చు?
ఎవరైనా ఏ ప్రాంతం నుంచి అయినా కూడా వచ్చి స్వామి సన్నిధిలో నిద్రించి నిద్ర చేయాలనుకునేటువంటి వాళ్ళు నిద్ర చేసి స్వామి సన్నిధిలో హోమంలో పాల్గొని వెళ్ళొచ్చమ్మ. ఇది అక్కడ నిద్ర చేయడానికి శనివారం రాత్రి వచ్చి పడుకొని ఆదివారం హోమం చేసుకొని వెళ్ళేటువంటి వాళ్ళు చేసుకోవచ్చు.
ముందు రోజు వచ్చేయచ్చు.
సంతానం కోసం వచ్చేటువంటి వాళ్ళైతే ఆదివారం రోజు వచ్చి మధ్యాహ్నం అక్కడ హోమంలో పాల్గొని ఆ రోజు రాత్రి ఆదివారం రాత్రి నిద్ర చేసి వెళ్ళేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చు. ఇది రెండు రోజులు కూడా నిద్ర చేసుకోవడానికి అక్కడ అవకాశం ఉంటుంది.
ఫోన్ చేస్తే చాలా అండి. రిజిస్టర్ చేసుకోవాలా ముందుగా?
ఫోన్ చేసి వస్తే వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే వివరాలు తెలుసుకోవచ్చమ్మా. ముందు రోజే వస్తే పూర్తి వివరాలతో అక్కడ ఏం చేయాలి అంటే ముడుపు కట్టాలి, దిష్టి తీయించుకోవాలి, లేదా మన ఇంట్లో వ్యాపార సంస్థలకి అక్కడ ప్రత్యేకంగా ఆనాడు సుదర్శన హోమం చేసినటువంటి ఒక కొబ్బరి బోండం ఇస్తారమ్మా. అంటే ఎవరైతే హోమంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా సుదర్శన హోమం చేసి ఇంట్లో అలక్ష్మి దోషం ఉంటుంది లేదా వ్యాపార సంస్థల్లో ఉంటుంది, అవన్నీ కూడా తొలగిపోవడానికి ప్రత్యేకంగా బూడిద గుమ్మడికాయ, తర్వాత అదేవిధంగా కొబ్బరికాయ, కొబ్బరి బోండా, దిష్టి గట్టిక అంటే ఇంటికి కట్టుకోవడానికి ఒక పటిక, ఇవన్నీ కూడా ఆనాడు మనం ఇవ్వడం జరుగుతుంది వాళ్ళందరికీ కూడా.
చాలా అండి.
అంటే మన శరీరంలో ఉండేటువంటి ఇబ్బంది పోవాలి, శరీరం పైన ఇబ్బంది పోవాలి, మన ఇంట్లో పోవాలి, వ్యాపార సంస్థలలో పోవాలి.
ఇంటికి చుట్టూ.
అన్నిటి దగ్గర అలక్ష్మి దోషం పోతే ఆటోమేటిక్గా సుఖ సంతోషాలతో ఆ ఇల్లు ఉంటుంది. అది మన యొక్క చేసేటువంటి ప్రక్రియ.
ఆదివారం రావడం ఇంకా విశేషం. ఇన్ని కార్యక్రమాలు జరుగుతాయి ఆ రోజున.
అవును అవును.
చివరిగా ఇంకొక సందేహం ఏంటంటేనండి, ముడుపు గురించి అడుగుతారు. మరి అమావాస్య రోజు ముడుపు కట్టొచ్చా అండి అని.
అమావాస్య రోజే ఎక్కువ మంది కడతారమ్మా అక్కడ.
అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఏ రోజైనా ముడుపు కట్టచ్చు. అమావాస్య నాడు కట్టేటువంటి వాళ్ళే కొన్ని వేల మంది ఉంటారు అక్కడ. ఎందుకంటే అన్ని కార్యక్రమాలని మనం అమావాస్యలో దర్శించుకోవచ్చు. గోపూజ, స్వామివారికి అభిషేకం, సుదర్శన హోమం, ముడుపు, సంతాన ప్రసాదం, ఇలా అన్ని రకాలైనటువంటివి ఉంటాయమ్మా. కాబట్టి ఆనాడే స్వామి సన్నిధి కొన్ని వేలాది మంది వచ్చి దర్శనం చేసుకుంటారు. ఆ ఆదివారం అమావాస్య కాబట్టి ఇంకా ఎక్కువ మంది వచ్చి కట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఆ రోజు రావచ్చు. ఇది ఒక సందేహంగా ఉండిపోతుంది, అంటే మంచి రోజు చూసి కట్టుకోవాలా అండి ముడుపు ఏమైనా అని అడుగుతుంది.
లేదా అదే మంచి రోజు అక్కడ.
అంతే, అమావాస్య.
అవునమ్మా,
కానీ చాలా విశేషమైన రోజు. నేను కూడా ఆ రోజు రావడానికి ప్రయత్నిస్తాను గురువుగారు, స్వామి అనుగ్రహం.
తప్ప తప్పకుండా రండమ్మా.
ధన్యవాదాలండి. విన్నారు కదా, గురువుగారు చాలా చక్కగా వివరించారు. అందరూ ఎంతగానో ఎదురు చూసేటువంటి రోజు, అందరికీ ఎంతో ఉపయోగకరమైన ఫలితాలను అందించేటువంటి రోజు అని చెప్పుకోవచ్చండి. ఎంతో విశేషం ఆదివారం అమావాస్య రావడం. ఈ మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. మరి ఈ రోజున అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా వివరంగా తెలియజేశారు గురువుగారు. ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి. ఎవరికైతే ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారో వారికి ఫలితం ఉంటుంది కాబట్టి వాళ్ళకి వీడియోను కూడా ఫార్వర్డ్ చేయండి. నేను స్క్రీన్ మీద నెంబర్స్ అందిస్తాను ఆశ్రమానికి సంబంధించి, మీరు కాల్ చేసి వివరాలు కనుక్కోండి. ముందు రోజు రాత్రి మీరు వెళ్ళి అక్కడ నిద్రించే అవకాశం ఉంటుంది, అక్కడ ఏర్పాట్లు ఉంటాయి కాబట్టి మీరు ముందుగా కనుక్కుని ముందుగా ఒక్కసారి ఇంటిమేషన్ ఇస్తే అక్కడ మీకు ఏర్పాట్లు కూడా అన్ని చేస్తారు. అలాగే నిత్యాన్నదానం ఉంటుంది కాబట్టి భోజనానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, అదైతే ఖచ్చితంగా చెప్పగలను. నేను ఎన్నోసార్లు చూసి వచ్చాను కాబట్టి. మరి ఇక ఆ రోజు ఎంతో విశేషవంతమండి. నేను అడ్రస్ కూడా ఇస్తాను క్లియర్ గా, ఇక ఏమాత్రం సంకోచించకుండా చక్కగా వెళ్ళొచ్చు, నదీ స్నానం చేయొచ్చు, రాముల వారి దర్శనం కూడా చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ హోమం ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకునే వాళ్ళు మాత్రం ముందుగా ఒకసారి ఫోన్ చేసి అయితే వివరాలు చెప్పండి, అదే నేను కోరుకునేది. ముఖ్యంగా ఎవరైతే వస్తారో ఆ రోజు అందరం నేను కూడా అక్కడ మీ అందరినీ కలుస్తాను. నమస్కారం.